ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చెప్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే అంతా మంచి జరుగుతుందండి. ఈ గురువు గారికి చూపించుకున్న వారికి చాలా మందికి మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈ వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూడగానే ఏడుకొండల స్వామిని తాకు. నీ మనసులో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి తప్పకుండా నీ వద్దకు వస్తారమ్మా. నిన్ను కలుసుకుంటారు. వారితో నీ జీవితం ఎంతో సంతోషంగా ఉండబోతుంది. నీ బాబా తండ్రి చెప్పేది విను తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, స్క్రీన్ చూశారు కదండి, వెంకన్న బాబు ఉన్నారు కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఏడుకొండల స్వామిని తాకండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాము. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే మీ మనసులో ఉన్న వారిని మూడు సార్లు అనుకోండి, ఏడుకొండల స్వామిని తాకండి. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. అందరికీ కూడా కనెక్ట్ అవ్వాలనే రూల్ అయితే లేదండి. మీరైతే బాబాగారి సందేశంలా వినండి ఫ్రెండ్స్. ఇంకా మీ మనసులో ఎవరైతే ఉన్నారో వారికైతే కరెక్ట్ ఫీలింగ్స్ అయితే లేవండి. అలాగే మీకు కూడా కరెక్ట్ ఫీలింగ్స్ అనేవి లేవు. ఏదో ఒక కన్ఫర్మేషన్ కోసం అయితే మీ ఇద్దరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ పొజిషన్ ఈ విధంగా కనిపిస్తుంది. కొత్త పార్ట్నర్స్ కూడా పరిచయాలు ఏర్పడే అవకాశం అయితే ఉందండి. వారి కన్ఫర్మేషన్ కోసం చూస్తున్నారు. వారి ఫీలింగ్స్ ఏమిటి అని మీరు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు. ఇంట్లో అయితే చాలా కన్ఫ్యూజన్స్ అయితే ఉన్నాయండి. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉంటున్నారు. ఇది మీ జీవితంలోకి ఎప్పుడు వచ్చారు అంటే మీరు ఏదో ఇబ్బందుల్లో ఉన్నప్పుడైతే ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చారండి.
మీరు పడిన ఇబ్బందులన్నీ కూడా వారు సరిచేశారండి. వారు రావటం మీ జీవితం ఒక టర్నింగ్ పాయింట్ అయిందండి. రావటం వలన మీ జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. వారు మీ జీవితంలోకి రావటం వలన చాలా పాజిటివిటీ అనేది వచ్చింది. లైఫ్లో మీరైతే చాలా చూసారండి. అదేమిటి అంటే ఇది ఆరోగ్యపరంగా కావచ్చు, లేదంటే డబ్బు పరంగా కావచ్చు, ఏదైనా వ్యాపార విషయంలో కావచ్చు, అందులో అయితే వారు మీకు హెల్ప్ చేశారండి. అటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి అయితే మీ జీవితంలోకి వచ్చారు. వారు మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీ లైఫ్లో అయితే చాలా చాలా పాజిటివ్ చేంజెస్ అయితే వచ్చాయండి. వారు రావటం వలన మీరు జీవితంలో సంతోషంగా ఉండగలుగుతున్నారు. మీరు ఎవరినైతే మనసులో అనుకున్నారో వారికి ధైర్యం అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. ధైర్యంతోనే ప్రతిదాన్ని కూడా హ్యాండిల్ చేస్తారు. వారి మనసు అయితే చాలా సున్నితంగా ఉంటుందండి. అలాగే వారు ఇష్టపడిన వారిని చాలా కేరింగ్గా చూసుకుంటారండి. దయా భావన, మమతా భావన అనేది వారిలో చాలా ఎక్కువగా ఉంటుందండి. వారిలో ఎమోషన్స్ అనేవి కూడా ఉన్నాయండి. ఒక కేర్ టేకర్లా అయితే ఉంటూ ఉంటారు. ఇప్పుడు మనం తెలుసుకుందాము వారి మనసులో మీపైన ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి అని. అయితే ఈ విషయం అర్థం కావటం లేదండి. ఈ రిలేషన్కి ఎటువంటి పేరు పెట్టాలి అని, ఎక్కడి వరకు తీసుకువెళ్ళాలి అని అనుకుంటున్నారు. ఈ విషయాల గురించి మీకైతే ఒక క్లారిటీ లేదు. అసలు వారి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, వారి మనసులో అసలు ఎవరు ఉన్నారు, వారినైతే మీరు వర్క్ ప్లేస్లో కలిసి ఉండవచ్చు. వారైతే చాలా చాలా ఎమోషనల్ పర్సన్ అండి. మనసుతో ఆలోచిస్తూ ఉంటారు. వారికైతే మీ మీద ఫీలింగ్స్ అనేవి ఉన్నాయండి. అవి ఏ రకమైన ఫీలింగ్సో తెలుసుకుందాము. లైఫ్ అయితే అంతగా మంచిగా లేదండి. వారికైతే ఏదో హార్ట్ బ్రేక్ జరిగింది. వారి పర్సనల్ లైఫ్లో అయితే వారు ఒంటరిగా కనిపిస్తున్నారు. మీరు వర్క్ చేసే చోట కావచ్చు, ఏ విధంగా అయినా సరే మీ ఇద్దరు కలిశారు అన్నట్టుగా చూపిస్తుందండి. వారైతే చాలా రెస్పాన్సిబిలిటీగా ఉంటారండి. వారి కెరియర్పై వారు చాలా రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. చాలా ప్రొఫెషనల్ యాక్టివిటీ అనేది ఆ వ్యక్తిలో ఉంటుంది. వారి ఫ్యామిలీ మెంబర్స్ ఏవైతే ఇతని మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము కాకుండా చూస్తారు. ఎవరి కోసమైతే చూస్తున్నారో వారైతే ఎవరికి పడితే వారికి మనసులో స్థానాన్ని ఇవ్వరు. చాలా ఆలోచించిన తర్వాత మాత్రమే వారి మనసులో ఎవరికైనా ఎంట్రీ అనేది ఇస్తారు. వారైతే లైఫ్ని చాలా బాగా డీల్ చేస్తారు. జనాలు వారికి ఫిదా అయిపోతారు. వారొక అయస్కాంతంలా అందరికీ కూడా చాలా పాజిటివ్గా కనెక్ట్ అవుతూ ఉంటారు. వారి వైపుకి చాలామంది అయితే అట్రాక్ట్ అవుతూ ఉంటారు. వారి లైఫ్లో చాలామంది ఉన్నారు, కానీ వారి మనసులో ఉన్నది మాత్రం మీరే ఉన్నారు. మీ లైఫ్లోకి చాలా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు. వారైతే అస్సలు ఊహించలేదండి వారి లైఫ్లో ఇలా జరుగుతుంది అని, వారు మిమ్మల్ని ఇష్టపడతారు అని. మీకోసం అయితే చాలా ఎమోషనల్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. మీకోసం ఇంతలా ఎమోషనల్ అవుతాను అని అయితే ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా అనుకోలేదు.
అనుకోకుండా జరిగిపోయింది. ఇలా జరుగుతుంది అని ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా అనుకోలేదు. నుంచి ఏదైతే ఆలోచించుకున్నారో పూర్తి ఆపోజిట్గా వారి లైఫ్లో జరిగింది. మీరైతే వారి లైఫ్లోకి సడన్గా వచ్చారు. వారి మనసులో అయితే మీరే ఉన్నారండి. మనతోటి కొంతమంది అయితే పెద్ద పెద్ద మాటలను చెబుతూ ఉంటారు. వాటిని మాత్రం వారు పాటించరు. అయితే ఈ వ్యక్తి మాత్రం అలా కాదు. వారైతే ఏం చేస్తారో అదే చెప్తారు. వారు ఏదైతే ఫీల్ అవుతున్నారో అదే చెబుతారు. చాలా నిజాయితీగా ఉంటారు. వారి లైఫ్లో ఎంతమంది ఉన్నా సరే వారి మనసులో ఉన్నది మాత్రం మీరే. కానీ ఇంతకుముందు ఎవరైనా వారిని మోసం చేసి వెళ్ళిపోయి ఉండవచ్చు. వారి లైఫ్లో ఏదైతే గ్యాప్ ఉందో అది మీరు వచ్చిన తర్వాత ఫుల్ అయ్యింది. వారికి ఏదో హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. ఆ సమయంలో అయితే మీరు కలిశారు. మీ ఇద్దరి మధ్య వివాహం జరిగినా జరగకపోయినా మీ ఇద్దరి మధ్య ఏదైతే రిలేషన్ ఉందో అది ఎక్కువ కాలం అలాగే ఉంటుంది. చివరి వరకు కూడా మీతోనే ఉంటుంది. ఒక్కొక్కసారి మీ ఇద్దరు కూడా చాలా హార్ట్ఫుల్గా ఉంటున్నారు. ఒక్కొక్కసారి మొత్తానికి నమ్మకాన్ని కోల్పోతున్నారు. ఒక్కొక్కసారి చాలా దగ్గరగా ఉంటారు. ఒక్కొక్కసారి మొత్తానికి మాట్లాడుకోవటమే మానేస్తారు. మీరు మాట్లాడుకోవటం మానేసినా సరే మీ ఇద్దరూ ఒకరి గురించి ఒకరు ఆలోచించకుండా ఉండలేరు. వారైతే మిమ్మల్ని చాలా చాలా నమ్ముతున్నారు. మీరైతే వారి లైఫ్లో ఫస్ట్ పర్సన్ అయితే కాదు. వారి లైఫ్లోనే మీరు చివరి పర్సన్. వారైతే మీకు చాలా మెమరీస్ ఇచ్చారు. లైఫ్ లాంగ్ కూడా గుర్తుండిపోతాయి. అవి మీకు ప్రతి నిమిషము కూడా గుర్తొస్తూ ఉంటాయి. అటువంటి పాజిటివ్ మెమరీస్ అనేవి మీ ఇద్దరి మధ్య కూడా క్రియేట్ అయ్యావండి. కొంతమంది అయితే అబద్ధాలు చెప్తారు. ఈ వ్యక్తి అయితే అలా కాదండి. ప్రతి విషయము కూడా మీకు నిజమే చెప్తారు. ఎందుకంటే మీరు ఎంతగానో ఆ వ్యక్తిని నమ్మారు కాబట్టి మిమ్మల్ని కొంచెం కూడా మోసం చెయ్యాలి అని అయితే ఆ వ్యక్తి అనుకోవటం లేదండి. మీరు ముందులో అయితే ఫ్రెండ్షిప్గా ఉండి ఉండవచ్చు. మెల్లిమెల్లిగా ఒక రిలేషన్లోకి అయితే వచ్చారండి. ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు మంచి సపోర్ట్గా అయితే ఉంటారండి. ఆ వ్యక్తి అయితే తన సంతోషం కన్నా మీ సంతోషమే ఎక్కువగా కోరుకుంటూ ఉంటారండి. ఆ కొంచెం కన్ఫ్యూజన్ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. జీవితాంతం కూడా మీతో కలిసి ఉండే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే మీ జీవితంలోకి చాలా సంతోషాలు, ఆనందాలు అయితే తీసుకుని వచ్చారండి. సపోర్టర్గా, మంచి ఫ్రెండ్గా అయితే వారు మీకు కనిపిస్తున్నారు. మీలో ఉన్న కన్ఫ్యూజన్లన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు అన్నట్టుగా బ్రతుకుతారు. మీ జీవితంలో అయితే మీ ఇద్దరూ కలిసి ఉండి సంతోషంగా ఉండే అవకాశాలు అయితే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.